Big breaking news చూస్తున్నాం. కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ యుద్ధం స్టార్ట్ చేసింది. Operation Sindoor పేరుతో ఉగ్రవాద స్థావరాలపై భారత్ వైమానిక దాడులు చేసింది. ఇక పాక్ తో పాటు పీఓకేలోని తొమ్మిది ప్రాంతాలను గుర్తించి దాడులు చేసినట్టు కూడా భారత రక్షణ శాఖ ప్రకటించింది. అటు పీఓకేలోని కోట్లీ, ముజఫరాబాద్, బహవల్పూర్ లో భారత్ army అటాక్ చేసిందని పాక్ army ధృవీకరించింది. భారత్ దాయాది దేశం పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో పీఓకేలో భారత్ బాంబుల మోత షురూ చేసింది. ముజఫరాబాద్ కొండల సమీపంలో భారీ శబ్దాలు వినిపిస్తున్నట్టు అక్కడి స్థానికులు వెల్లడించారు. స్థానిక గ్రిడ్ స్టేషన్ పై మిసైల్స్ అటాక్ జరిగిందని, దీంతో ప్రాంతమంతా కరెంటు పోయిందని కూడా వారు చెప్తున్నారు. దీంతో ముజఫరాబాద్, కోట్లీ ప్రాంతాల్లో ఆందోళన నెలకొంది. ఇక ఉగ్రవాదులను అంతమొందించడమే లక్ష్యంగా భారత army Operation Sindoor చేపట్టింది. అలాగే పాక్ లోని ఉగ్రవాదులు పీఓకేలోని లష్కర్ ఏ తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్రవాద స్థావరాలపై భారత army మెరుపు దాడులు కూడా చేస్తోంది. ఇక ఉగ్రవాద స్థావరాలు ఉన్న ప్రాంతాల్లో army మిసైల్స్ తో విరుచుకుపడుతోంది. దీంతో స్థానిక ప్రజలు భయంతో పరుగులు తీస్తున్నారు. Operation Sindoor అనే పోస్టుతో జస్టిస్ is served, జై హింద్ అంటూ ఇండియన్ army కూడా ట్వీట్ చేసింది. ఇక ఈ సందర్భంగా భారత రక్షణ శాఖ కీలక ప్రకటన చేసింది. Operation Sindoor లో భాగంగానే ఉగ్రవాద శిబిరాల్ని భారత army టార్గెట్ గా చేసుకుందని, పాక్ army పై దాడులు చేయడం లేదంటూ క్లారిటీ ఇచ్చింది. లక్ష్యాల ఎంపిక అమలులో army అత్యంత సంయమనం పాటించిందని కూడా తెలిపింది. ఇక ఈ రోజు మధ్యాహ్నం దాడులకు సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడిస్తామని కూడా పేర్కొంటోంది. అయితే పాక్ మాత్రం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోంది. తాజాగా కశ్మీర్లోని పూంచ్, రాజౌరి జిల్లాలో పాక్ army కాల్పులు జరిపినట్టు కూడా ఇండియన్ army తెలిపింది. అయితే పాక్ army కి ధీటు సమాధానం ఇచ్చేందుకు భారత్ army కూడా తిరిగి వాటి చర్యల్ని తిప్పికొడుతోంది. ఇక ఈ సందర్భంగా భారత రక్షణ శాఖ కూడా కీలక ప్రకటన చేసింది. Operation Sindoor లో భాగంగానే ఉగ్రవాద శిబిరాల్ని భారత్ army లక్ష్యంగా చేసుకుందని, పాక్ army పై దాడులు చేయడం లేదంటూ కూడా క్లారిటీ ఇచ్చింది. లక్ష్యాల ఎంపిక అమలులో army అత్యంత సంయమనం పాటించిందని కూడా తెలిపింది. ఇక ఈ రోజు మధ్యాహ్నం దాడులకు సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడిస్తామని కూడా పేర్కొంటోంది.